Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో మంగళవారం రోజున హెల్మెట్ మీద ప్రజలకి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ర్యాలీలో బైక్స్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, అలా నడిపితేనే మీ ప్రాణాలకు ప్రాణహాని లేకుండా అరికట్టవచ్చునని సిఐ రామారావు, ఎస్ఐ మురళి తెలియజేశారు. హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి ప్రజలకు పలు రకాలుగా వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు ప్రజలు పాల్గొన్నారు.